హాయ్ అండి, welcome to Thanmayi studio. ఈరోజు మనం రైస్ పొంగలి ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. సో దీనికోసం మనము దొడ్డు బియ్యం తీసుకోవాలి. దొడ్డు బియ్యం తీసుకున్నట్లయితే రైస్ చాలా బాగా వస్తుంది. సో 2 కప్పుల బియ్యం తీసుకుంటున్నాను నేను. దీనికి 1 కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని పెసరపప్పును వేయించుకోవాలి. పెసరపప్పు మంచి వాసన వచ్చే వరకు వేయించాలి, అప్పుడే మనకు పొంగల్ టేస్ట్గా వస్తుంది. సో ఇప్పుడు చూడండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు పప్పును మనం తీసుకున్నటువంటి బియ్యం రెండింటిని బాగా కడిగి ఒక బౌల్లోకి తీసుకోవాలి. రెండింటిని కలిపి మనం ఉడికించుకోవాలి. సో అయితే ఇప్పుడు 2 గ్లాసుల బియ్యం 1 గ్లాస్ పప్పు తీసుకున్నాం కదా, అయితే దానికి తగినట్టుగా మొత్తం 3 గ్లాసెస్ కాబట్టి ఒక్కొక్క గ్లాస్కి 3 గ్లాసెస్ చొప్పున 9 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. రైట్, ఇప్పుడు రైస్లోకి నేను 9 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని రైస్ బౌల్ని స్టవ్ పైన పెట్టుకొని అన్నంని ఉడికించుకోవాలి. అయితే ఈ రైస్ బాగా మెత్తగా ఉడకాలి, అయితేనే టేస్ట్గా వస్తుంది. బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఆవాలు, జీలకర్ర, మిరియాలు తాలింపులో వేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత అల్లం వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వీటన్నిటిని కట్ చేసుకొని పెట్టుకోవాలి. అంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు రైస్ బాగా ఉడికిపోయింది. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా తయారైందో. మనం అన్నం ఉడికేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి, అప్పుడే టేస్టీగా వస్తుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో తగినంత ఆయిల్ తీసుకోవాలి. మనకు రైస్కి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. కావాలనుకుంటే కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను నెయ్యిని కొద్దిగా యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసం. రైట్, నెక్స్ట్ తర్వాత దాంట్లో తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మిరియాలు వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కింది కదా, సో ఈ మూడింటిని కలిపి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. పచ్చిమిర్చి చిట్లకుండా ఉండడం కోసం కొంచెం సాల్ట్ వేయండి పైనుండి. తర్వాత కరివేపాకు వేసుకోండి. ఆ తర్వాత కరివేపాకు వేగిన తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లుల్లి వేసుకోండి. ఇవి రెండు బాగా వేగాలి.
అల్లం వెల్లుల్లి వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ మంచిగా వేగిపోయాయి కదా, ఈ తాలింపును తీసుకొని మనం ఇందాక ఉడికించుకున్నటువంటి రైస్లో వేసుకొని కలుపుకోవాలి. అంతే, పొంగలి రెడీ అయినట్లే. ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే పొంగలి రెడీ. చూడండి, చూడ్డానికి ఎంత బాగా కనపడుతుందో. మీరు కూడా ట్రై చేయండి. మేము ట్రై చేసి తిని చూసాము, చాలా బాగుంది. Please subscribe my channel.